అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వైఖరి రోజురోజుకి శృతిమించుతోంది. యుక్రెయిన్తో యుద్ధం ఆపడానికి ఒక్కరోజే గడుమని, దానికి రష్యాని ఒప్పించాలంటూ భారత్కి డెడ్లైన్ పెట్టాడు ఆయన. అసలు భారత్ ఒక్కటే రష్యాతో వ్యాపారం చేస్తున్నట్లు వాపోతున్న ట్రంప్కి అంతకుముందు భారత విదేశాంగ శాఖ గట్టి జవాబు ఇచ్చింది. చాలా ఐరోపా దేశాలు రష్యాతో వాణిజ్యం చేస్తున్న విషయంతో పాటు అమెరికాని రష్యా నుంచి దిగుమతులు చేసుకుంటుందంటూ కుండబద్దలు కొట్టింది. అయినా సరే ట్రంప్ మాత్రం హింసించే పులకేసి తన నైజం వదలలేదు. వరుసగా బెదిరింపులకు పాల్పడుతూనే ఉన్నారు.
మా క్రూడాయిల్ దిగుమతి సరే, మీ సంగతేంటి? అమెరికాకి దిమ్మదిరిగే షాకిచ్చిన భారత్. లెక్కలతో సహా అమెరికా, యూరప్ బండారం బయటపెట్టిన భారత్. ట్రేడ్ కోసం రష్యాతో మీ లింకేంటి? మీ వ్యాపారమేంటి? అది వదిలేసి మాపై ఈ ఏడుపేంటి అంటూ వరుస ప్రశ్నలతో అమెరికాని భారత విదేశాంగ శాఖ ఉక్కిరిబిక్కిరి చేసేసింది. రష్యా నుంచి క్రూడాయిల్ దిగుమతి చేసుకోవడంపై పదే పదే అమెరికా అక్కసు వెళ్లగక్కడంపై భారత్ ధీటుగా స్పందించింది. తమపై ఇరవై ఐదు శాతం టారిఫ్ వేయడం సరైంది కాదని తేల్చేసింది. అసలు యూరోపియన్ దేశాల్లో చాలా వరకు రష్యాతో వాణిజ్యం చేస్తున్నాయని, అంతెందుకు అమెరికా కూడా రష్యాతో సుదీర్ఘంగా వ్యాపారం చేస్తూ తమపైనే పడుతున్నాయంటూ స్పష్టంగా కుండబద్దలు కొట్టింది భారత్. ఈ మేరకు విదేశాంగ శాఖ కార్యదర్శి రణధీర్ జైస్వాల్ వరుస ట్వీట్లతో హోరెత్తించారు. భారత్ సుదీర్ఘకాలంగా రష్యాతో వ్యాపార సంబంధాలను కొనసాగిస్తున్నామనే విషయాన్ని విదేశాంగ మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ట్రంప్ తన ట్రూత్ సోషల్ పోస్టులో యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్నప్పటికీ భారత్ రష్యా నుంచి భారీగా చమురు కొనుగోలు చేస్తోందని, దానిని భారీ లాభాలకు అమ్ముకుంటోందని ఆరోపించిన విషయం తెలిసిందే. ఇకపై భారత్ రష్యా నుంచి క్రూడాయిల్ను కొనుగోలు చేయబోదని తేల్చి చెప్పారాయన. రష్యాతో ఆయిల్ ట్రేడ్ డీల్ను కొనసాగిస్తోందన్న దీనికి ప్రతిగా భారత్ నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఇరవై ఐదు శాతం టారిఫ్ను విధించినట్లు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. భవిష్యత్లో దీన్ని మరింత పెంచుతామని ప్రకటించారు. ఈ అంశాన్ని కూడా కేంద్రం తన రిప్లైలో పొందుపరిచింది. రిప్లై ద్వారా భారత్ అమెరికాకు తన అభ్యంతరాలను వ్యక్తం చేసింది. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందుకు తమపై ఆంక్షలు విధించడం, మాటల దాడికి దిగడం సరికాదని పేర్కొంది. అన్యాయంగా తమను టార్గెట్ చేసుకుంటున్నారని తెలిపింది.
యుక్రెయిన్ సంక్షోభం తరువాత సంప్రదాయబద్ధంగా వస్తున్న క్రూడ్ ఆయిల్ సరఫరాలను యూరప్ దేశాలకు మళ్లించారని, గ్లోబల్ మార్కెట్ స్థిరత్వం కోసం భారత్ రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవాలని అప్పట్లో అమెరికా ప్రోత్సహించిందని భారత్ గుర్తు చేసింది. తమను విమర్శిస్తున్న దేశాలే రష్యాతో భారీగా వ్యాపారం చేస్తున్నాయని భారత విదేశాంగ శాఖ ఈ పోస్టుల ద్వారా ఓపెన్గా ప్రపంచం ముందు వాస్తవాలను ఎత్తి చూపినట్లయింది. లెక్కలతో సహా యూరోపియన్ యూనియన్ రెండు వేల ఇరవై నాలుగులో రష్యాతో అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల విలువైన వస్తువుల కొనుగోలు చేసిందని స్పష్టం చేసింది. సర్వీస్ సెక్టార్లో మరో పదిహేడు పాయింట్ రెండు బిలియన్ డాలర్ల వ్యాపారం చేసిందని వివరించింది. ఇది భారత్ రష్యా వాణిజ్యం కంటే చాలా ఎక్కువని తెలిపింది. అమెరికా కూడా తన అణు పరిశ్రమ కోసం యురేనియం హెక్సాఫ్లోరైడ్, ఎలక్ట్రిక్ వాహన పరిశ్రమ కోసం పల్లాడియం, ఎరువులు వంటి వాటిని రష్యా నుంచి ఇప్పటికీ దిగుమతి చేసుకుంటుందని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఈ ప్రకటన ద్వారా తేల్చి చెప్పింది. వీటిపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తప్పకుండా సమాధానం దాటేస్తారు. అంతేకాదు, ఎప్పటిలా మరోసారి భారత్పై అక్కసు వెళ్లగక్కడం మానరని కూడా తెలుసు. కానీ ప్రపంచం ముందు అసలు వాస్తవాలేంటో తెలియజెప్పాలి. కాబట్టే విదేశాంగ శాఖ ధీటుగా స్పందించింది.